హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా నాలుగు రకాల డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో సూపర్ టేస్టీ ఐస్ క్రీమ్ రెసిపీస్ని చూపించబోతున్నానండి. అవేంటంటే butterscotch ice cream, vanilla ice cream, Parle-G బిస్కెట్స్తో ice cream, అలాగే కోకోనట్ ఐస్ క్రీమ్. ఈ నాలుగు కూడా ఒకదాన్ని మించి ఒకటి టేస్ట్ బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీస్ అనమాట. సో మరి ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే మనం బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసంగా ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని మూడు నాలుగు టేబుల్ స్పూన్ల దాకా పంచదార వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉన్నట్లయితే ఈ పంచదార అంతా మెల్ట్ అవుతుందండి. ఇలా పంచదార అంతా మెల్ట్ అయ్యి కొంచెం కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా బటర్ వేసుకొని మరొకసారి కలుపుకుంటూ ఉన్నట్లయితే ఈ పంచదార మొత్తం కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుందండి. ఇలా వచ్చినప్పుడు సన్నగా కట్ చేసినటువంటి బాదం పప్పు పలుకులు, జీడిపప్పు పలుకులు వేసుకొని మరొక టెన్ సెకండ్స్ వరకు బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక పది నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వాలండి. ఈలోపు మనం వేరొక ప్యాన్లోకి అర లీటర్ వరకు ఫుల్ ఫ్యాట్ మిల్క్ను వేసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ పాలు మరిగేలోపు మనం వేరొక గిన్నెలోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని గడ్డలేమి కట్టకుండా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న లిక్విడ్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మనం పాలని చెక్ చేసినట్లయితే పాలు అనేది మనకి పొంగొచ్చాయండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని రెండు మూడు నిమిషాల వరకు మరిగించుకోవాలి. ఇలా పాలు మరిగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి అరకప్పు వరకు పంచదార వేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి చిటికెడంతా ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నానండి. మంచి కలర్లోకి రావాలంటే మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే కుంకుమ పువ్వునైనా వేసుకోవచ్చు. ఈ పంచదార అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి కార్న్ఫ్లోర్ లిక్విడ్ని వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు గడ్డలేమి కట్టకుండా బాగా కలుపుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా తిక్కుగా వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ఫస్ట్ క్యారమిల్ తయారు చేసుకున్నాం కదండి, దాన్ని చూసినట్లయితే చూడండి ప్లేట్లో నుంచి ఈజీగా ఊడొస్తుందండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కల కింద బ్రేక్ చేసుకొని ఒక ముద్దకంతో నలుపుకున్నట్లయితే చిన్న చిన్నగా మొత్తం వస్తాయండి. వాటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం వేరొక బౌల్లోకి ఒక కప్పు దాకా ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నానండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాల మీది మీగడనైనా వేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇప్పుడు బీటర్తో ఒక రెండు నిమిషాల వరకు బాగా బీట్ చేసుకోవాలండి. మీ దగ్గర బీటర్ అనేది లేకపోతే మిక్సీ జార్లోనైనా వేసుకోవచ్చు. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత మనం పాలని చల్లార్చుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని వేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ని వేసుకొని మరొక నిమిషం వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్నట్లయితే మనకి ఐస్ క్రీమ్ అనేది క్రీమీ క్రీమీగా సాఫ్ట్గా వస్తుందండి. చూడండి, ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేదాకా బీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం క్రష్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి క్యారమిల్ ఉంటుంది కదండి, వాటిని సగం వేసుకొని సగం గార్నిష్ కోసం పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ క్యారమిల్ మొత్తం కూడా ఐస్ క్రీమ్లో కలిసేటట్లు బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా అంతా కలిసేటట్లు బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఈ మిశ్రమాన్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి కానీ స్టీల్ గిన్నెలోకి కానీ వేసుకొని రెండు మూడు సార్లు ట్యాప్ చేసినట్లయితే ఎయిర్ బబుల్స్ అన్నీ పోయి ఐస్ క్రీమ్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందండి. నెక్స్ట్ ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నటువంటి క్యారమిల్ని పైన డెకరేట్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఒక ఐదారు గంటల వరకు రెస్ట్ ఇవ్వాలండి. నేను నైట్ పెట్టి మార్నింగ్ చూపిస్తున్నానండి. చూడండి, మార్నింగ్ తర్వాత మూత తీసినట్లయితే మనకి ఐస్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఒక స్కూపర్తో కానీ ఇలాంటి మన ఇంట్లో ఉండే ఒక కూర గరిటెని వాటర్లో ముంచి ఇలా స్కూప్ అవుట్ చేసినట్లయితే మనకి ఐస్ క్రీమ్ అనేది క్రీమీ క్రీమీగా ఎంత చక్కగా వచ్చిందో చూడండి. చూడండి, ఈ ఐస్ క్రీమ్ అనేది అచ్చ మనకి బయట షాప్లో అమ్మే ఐస్ క్రీమ్ లాగే సాఫ్ట్గా క్రీమీ క్రీమీగా ఉంటుందండి. ఈ ఐస్ క్రీమ్ని కూల్ కూల్గా సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ ఇప్పుడైతే మనం వెనిలా ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒకటిన్నర కప్పు దాకా పాలు వేసుకోవాలండి. ఈ పాలు అనేది సుమారుగా ఒక అర లీటర్ వరకు ఉంటాయన్నమాట. ఈ పాలు మసలేలోపు మనం వేరొక బౌల్లోకి ఒక ఫిఫ్టీ ఎంఎల్ పాలు వేసుకొని ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ అనేది అందుబాటులో లేనట్లయితే మైదా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ మొత్తం కూడా ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాగా కాగుతున్న పాలని అడుగంటకుండా మిక్స్ చేసుకుంటూ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న పాలలోకి మనం ముందుగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి కార్న్ఫ్లోర్ను వేసుకోవాలి.
ఈ కార్న్ఫ్లోర్ లిక్విడ్ వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఒక వంద గ్రాముల దాకా షుగర్ వేస్తున్నానండి. మీరు మీ స్వీట్నెస్ తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఈ షుగర్ మొత్తం కూడా మెల్ట్ అయ్యే వరకు బాగా మరిగించుకున్న తర్వాత మరొక పది సెకండ్ల వరకు బాగా ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మొత్తాన్ని కూడా ఇలా పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, మీకు ఐస్ క్రీమ్ అనేది మరింత టేస్టీగా రావాలంటే ఇదే ప్లేస్లో మీ దగ్గర పాల మీద మీగడుంటే ఈ మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా వెనీలా ఎసెన్స్ని వేసుకొని ఒక టెన్ సెకండ్స్ వరకు బాగా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇలా మొత్తాన్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీనిపైన గట్టిగా మూత పెట్టేసుకొని డీప్ ఫ్రీజర్లో ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ వరకు రెస్ట్ ఇవ్వాలండి. లేదంటే ఓవర్ నైట్ వరకు అయినా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను సిక్స్ అవర్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. ఇలా మూత తీసి చూస్తే మనకి ఐస్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది కదండి. ఇప్పుడు ఒక స్కూపర్తో కానీ ఇలాంటి ఒక గరిటెను కానీ వాటర్లో ముంచి స్కూప్ అవుట్ చేసుకున్నట్లయితే మనకి ఐస్ క్రీమ్ అనేది ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారు కదా, ఈ వీడియోలో చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా మనకి ఐస్ క్రీమ్ అనేది ఎంత చక్కగా వచ్చిందో. ఇలా ఐస్ క్రీమ్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత పైన నేను ఇక్కడ గార్నిష్ కోసం టూటీ ఫ్రూటీని వేస్తున్నానండి. ఇలా టూటీ ఫ్రూటీ వేసినట్లయితే ఎంతో టేస్టీగా ఉండే వెనిలా ఐస్ క్రీమ్ తయారైందండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఈ ఐస్ క్రీమ్ పైన గార్నిష్ కోసం green colour, red colour tutti ఫ్రూట్ని వేసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండి కూల్ కూల్గా సాఫ్ట్ సాఫ్ట్గా క్రీమీగా ఉండి వెనిలా ఐస్ క్రీమ్ తయారైందండి. ఈ వెనిలా ఐస్ క్రీమ్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మనం పార్లేజ్ బిస్కెట్స్తో ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. దానికోసం అయితే ఫస్ట్ అయితే ఇక్కడ నేను పార్లేజ్ బిస్కెట్స్ని రెండు ప్యాకెట్స్ని తీసుకున్నానండి. ఈ ప్యాకెట్స్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి చిన్న చిన్న ముక్కలుగా బ్రేక్ చేసి వేసుకోండి. ఇలా మొత్తం బిస్కెట్స్ని బ్రేక్ చేసుకున్న తర్వాత వీటిని మెత్తగా పైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మీకు షుగర్ ఎంత కావాలనుకుంటారో దానికి సరిపడా వేసుకోండి. ఆల్రెడీ మనకి బిస్కెట్స్లో షుగర్ ఉంటుంది కాబట్టి రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుందండి. నెక్స్ట్ ఇందులోకి అరకప్పు దాకా పాల మీది మీగడ, అరకప్పు వరకు కాచి చల్లార్చుకున్న పాలు, నెక్స్ట్ ఇందులోకి నేను రెండు టేబుల్ స్పూన్ల దాకా కోకో పౌడర్ని వేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో చాక్లెట్నైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ వేసుకొని మరొకసారి బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీన్ని ఒక డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఒక రెండు మూడు గంటల వరకు రెస్ట్ ఇవ్వాలండి. ఇక్కడ నేను మూడు గంటల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఐస్ క్రీమ్ అనేది ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు గట్టిగా వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత ఈ మిశ్రమాన్ని మరలా జార్లోకి వేసుకొని మరొక నిమిషం వరకు బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకి ఐస్ క్రీమ్ అనేది సాఫ్ట్గా వస్తుందండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చే వరకు బాగా బీట్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మరలా డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పైన గార్నిష్ కోసం నేను ఇక్కడ చాకో చిప్స్ని వేస్తున్నానండి. మీ దగ్గర చాకో చిప్స్ లేనట్లయితే చాక్లెట్ని సన్న సన్న ముక్కలుగా కట్ చేసి పైన గార్నిష్ చేసుకొని చూడండి, ఉదయాన్నే మూత తీసి చూసినట్లయితే మనకి ఐస్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక గరిటెతో కానీ స్కూపర్తో కానీ నీళ్ళలో ముంచి స్కూప్ అవుట్ చేసినట్లయితే మనకి ఐస్ క్రీమ్ అనేది చూడండి క్రీమీ క్రీమీగా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పైన గార్నిష్ కోసం మరలా చాకో చిప్స్ని వేసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే పార్లేజ్ బిస్కెట్స్ ఐస్ క్రీమ్ తయారైందండి. నెక్స్ట్ ఇప్పుడు మనం పచ్చి కొబ్బరితో ఐస్ క్రీమ్ని టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ కోకోనట్ ఐస్ క్రీమ్ తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను పచ్చి కొబ్బరిని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరిని ఇలా ముక్కలుగా చేసుకొని పైన ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేసేయాలి. చూడండి, ఇలా బ్రౌన్ పార్ట్ని తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీ దగ్గర లేతగా ఉండే కొబ్బరి అవైలబుల్గా ఉన్నట్లయితే ఆ కొబ్బరినైనా యూజ్ చేయొచ్చు. సో ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఈ పచ్చి కొబ్బరి ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఆ తర్వాత కాచి చల్లార్చినటువంటి కొద్దిగా పాలను వేసుకొని ఈ కొబ్బరి ముక్కల్ని మెత్తని పైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పేస్ట్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరొక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు దాకా పాలు వేస్తున్నానండి. ఈ పాలు సుమారుగా ఒక పావు లీటర్ వరకు ఉంటాయి.
నెక్స్ట్ ఇప్పుడు ఈ పాలు మరిగేలోపు మనం వేరొక బౌల్లోకి పావు కప్పు దాకా పాలు వేసుకొని ఈ పాలలోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. ఆ తర్వాత గడ్డలేమీ లేకుండా బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాగా కాగుతున్న పాలని మిక్స్ చేసుకుంటూ మరొక రెండు మూడు నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద మరిగించుకోవాలండి. అప్పుడే మనకి పాలు అనేది పచ్చివాసన పోయి టేస్ట్ బాగా వస్తాయి అన్నమాట. సో ఇలా బాగా మసలు పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ పావు కప్పు దాకా పంచదారను వేస్తున్నానండి. మీరు ఎంతైతే స్వీట్ తినాలనుకుంటారో అంత పంచదార వేసుకొని పంచదార మొత్తం కరిగే వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా పంచదార మొత్తం కరిగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం కార్న్ఫ్లోర్ వేసి మిక్స్ చేసుకున్నటువంటి లిక్విడ్ని పాలలోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని గడ్డలేమీ కట్టకుండా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక నిమిషం వరకు బాగా ఉడికించుకుంటూ ఉండాలి. ఇలా ఉడికించుకున్నట్లయితే మనకి ఈ మిశ్రమం అనేది కొద్దిగా దగ్గర పడుతుందండి. మనము ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడుతుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నానండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గడ్డలాగా రావాలన్నమాట. అప్పుడే మనకి ఐస్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు దీన్ని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చి కొబ్బరి మిశ్రమంలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం లిక్విడ్గా ఈ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత దీన్ని ఒక బాక్స్లోకి కానీ ఏదైనా ఒక బౌల్లోకి కానీ ఇలాంటి డబ్బాలోకి కానీ యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కూడా డబ్బాలోకి స్టోర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక ఐదారు గంటల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. లేదంటే ఓవర్ నైట్ వరకు ఫ్రిడ్జ్లో అలాగే ఉండిచ్చేసేయాలి. నేను ఇక్కడ ఒక సిక్స్ అవర్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి, మనకి ఐస్ క్రీమ్ అనేది చాలా చక్కగా వచ్చిందనమాట. నెక్స్ట్ ఇప్పుడు ఇలాంటి స్కూపర్తో కానీ లేదంటే మన ఇంట్లో గరిటెలు ఉంటాయి కదండి, ఆ గరిటెతోని ఇలా స్కూప్ అవుట్ చేసుకోవాలి. చూడండి, మనకి ఐస్ క్రీమ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం ఎలాంటి క్రీమ్ వేయకపోయినా కూడా మనకి ఐస్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది కదా. సో ఇలా తయారు చేసుకున్న ఐస్ క్రీమ్లోకి గార్నిష్ చేసుకోవడానికి పైన చిన్న చిన్న పచ్చి కొబ్బరి ముక్కల్ని వేస్తున్నాను. చూడండి, ఇక్కడ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా మనకి ఐస్ క్రీమ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇలా పచ్చి కొబ్బరితో ఐస్ క్రీమ్ని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా
ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన రాజీస్ హోమ్లీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.